లో రెండో విడత రెండో విడత భూ సర్వేకి సంబంధించి ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. భూ సమస్యలపై ఈ రోజు నుంచి రెండో విడత రీసర్వే అయితే చేస్తూ ఉన్నారు. తొలి విడత సర్వేపై రైతులు అసంతృప్తి ఉంది. అయితే దాన్ని పరిష్కరించేందుకు నోచుకొని గ్రామ సభల అర్జీలు అనమాట సగానికి పైగా పెండింగ్లోనే ఉన్నాయి. పాత సమస్యలతోనే రైతులు సతమతమవుతూ ఉన్నారు. సవాలుగా తీసుకుంటున్న కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో భూ సమస్యలతో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దశాబ్దాలుగా పరిష్కారంగా నోచుకొని వారి సమస్యలను పరిష్కరించాలని గత వైసీపీ ప్రభుత్వం భూముల రీసర్వేకి శ్రీకారం చుట్టింది. ఈ ప్రక్రియలో భాగంగానే భూ వివాదాలు, భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో రీసర్వే చేపట్టింది. అయితే ఈ ప్రక్రియ ద్వారా కొన్ని ప్రాంతాల్లో సమస్యలు పరిష్కారం కాకపోగా కొత్త సమస్యలు తెర మీదకి అయితే వచ్చాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సమస్యలు సమస్యలు అయితే పెరిగినాయి అన్నమాట. సో దీంతో మళ్ళీ ఇప్పుడు రైతులు అనేక ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే పరిష్కారానికి నోచుకుని గ్రామ అర్జీలు అనమాట. సో అనేక రాష్ట్ర వ్యాప్తంగా అనేక అర్జీలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే సమస్యలు అయితే పరిష్కారం అయితే నోచుకోలేదు. ఇప్పుడు మళ్ళీ రంగంలోకి దిగిన రెవెన్యూ సిబ్బంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతు సమస్యలను ఓ సవాలుగా తీసుకున్నారు. గ్రామ సభలో వచ్చిన ప్రతి అర్జీని పరిష్కరించాలని సంబంధిత అధికారులకు స్పష్టం ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాల్లో రెండో విడత రీసర్వే చేసేందుకు రెవెన్యూ సిబ్బంది రంగంలోకి దిగుతున్నారు. ఈ ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించేందుకు ప్రత్యేక అధికారి బృందాలను కూడా వినియోగించారు. అలాగే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాలకు ఒక బ్లాక్గా విభజించి ప్రత్యేకంగా అధికారులు అయితే నియమించారు. పొలాల గట్లు విస్తీర్ణం పక్కాగా హద్దులు తీసి టైటిల్ డీడ్ వంటివి నిర్ధారించనున్నారు. అలాగే భూ యజమానుల ఆధ్వర్యంలోనే హద్దులు నిర్ధారించి క్షేత్రస్థాయిలో వారి సమస్యలను పరిష్కరించేలా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారన్నమాట. సో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత రీసర్వే అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో మొత్తంగా అన్నీ కూడా అన్ని అర్జీలు కూడా పరిష్కరించబోతున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.